ఆరో వ్యక్తి ఎవరు అంటే ఎవరైతే రహస్యంగా దాన ధర్మాలు చేస్తారు. దాన ధర్మాలు ఎలా చేస్తారు? కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి కూడా తెలియదు ఏమి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది. అల్లాహ్ అక్బర్. చాలా ముఖ్యమైనది. ఎందుకని మనం సమాజంలో చూస్తుంటాము, ప్రస్తుతం సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఏ పుణ్యకార్యం చేసినా దాన్ని ముందేం చేయాలి? పోస్ట్లో పెట్టేయాలి. పెట్టేసి ప్రతిరోజు కౌంట్ చేసుకుంటుంటారు. ఈరోజు నేను ఒక వ్యక్తికి అన్నం తినిపించాను, లేకపోతే పులిహోర పొట్లం ఇస్తూ ఉన్నాను, ఫోటో తీశారు, నవ్వుతూ స్మైల్ ఇచ్చాను, దీనికి ఎన్ని లైకులు వచ్చినాయి, కింద కామెంట్లు ఎన్ని వచ్చినాయి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చూస్తూనే ఉంటాం ఎన్ని కామెంట్లు వచ్చినాయి, ఎన్ని లైకులు వచ్చినాయి. ఎలా అయిపోయిందంటే అడుక్కునే వారి కంటే కూడా హీనంగా తయారైపోయారు ఈ ఫేస్బుక్లో లైకుల కోసము లేకపోతే కామెంట్ల కోసం. అడుక్కునేవారు కూడా కాసేపటైనా గ్యాప్ ఇస్తారు. వీరు అలా కాదు, పొద్దున్నుంచి సాయంత్రం దాకా చూస్తూనే ఉంటారు. హదీసులు దైవప్రవక్త ముహమ్మద్ రహస్యంగా దాన ధర్మాలు చేసేవారు కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి కూడా తెలియదు ఎంత ఇచ్చారు అనేది. అల్లాహు అక్బర్. ఎంత గొప్ప విషయమో చూడండి. కాబట్టి మనం ఏం చేయాలి? మనం చేసేటటువంటి పుణ్యాలని, దాన ధర్మాలని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒకవేళ మనము ప్రపంచాన్ని చూపించడానికి దానం చేస్తే అది అల్లా ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించడు. ఇన్నల్లాహ తయ్యిబున్ లా యక్బలు ఇల్లా తయ్యిబా. అల్లా పరిశుద్ధుడు, పరిశుద్ధమైన వాటినే స్వీకరిస్తాడు, కలుషితమైన వాటిని అల్లా స్వీకరించడు. మీరు నిర్ధారించుకోవాలి, డిసైడ్ చేసుకోవాలి, మనం చేసే పుణ్యము అల్లాని సంతృప్తిపరచాలా లేకపోతే ప్రజల్ని సంతృప్తిపరచాలా. ఒకవేళ ప్రజల్ని సంతృప్తిపరచాలంటే అది దొరుకుతుంది, అల్లా సంతృప్తి దొరకదు. చేసిన పుణ్యం కాస్త వృధా అయిపోతుంది సోదరులారా. కాబట్టి మనల్ని మనము కాపాడుకోవాలి ఏవైతే పుణ్యకార్యాలు కష్టపడి చేస్తున్నామో. ఆ తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు మరొక హదీస్లో, కుల్లు ఇమ్రీన్ ఫీ జిల్లి సదకతి హత్తా యుఫ్సల బైనన్నాస్. తీర్పు దినం రోజు ప్రతి వ్యక్తి కూడా తన కర్మలు ఏవైతే దాన ధర్మాలు ఉన్నాయో వాటి యొక్క నీడలో ఉంటాడు. మీరు ఎన్నైతే దాన ధర్మాలు చేశారో జాగ్రత్తగా అల్లాను సంతృప్తిపరచడానికి అలాంటి దాన ధర్మాల నీడలో మనం నుంచుంటాము, ఒకవేళ అల్లాను సంతృప్తిపరచడానికి చేస్తే. మరొక హదీస్లో తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, అనస్ రజియల్లాహు తఆలా వారి కథనం, దైవప్రవక్త తెలియజేస్తున్నారు, ఇన్న సదకత సిర్రి తుత్ఫియు గదబర్ రబ్బా. అర్థమేమిటి అంటే రహస్యంగా ఏవైతే దాన ధర్మాలు చేస్తామో అవి అల్లా ఆగ్రహాన్ని చల్లబరుస్తాయి. మనం అప్పుడప్పుడు చూస్తుంటాం, ఏంటి సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, అల్లా మన మీద ఏమైనా కోపంగా ఉన్నాడా, నాకేమిటి ఏ పని చేస్తున్నా కలిసి రావటం లేదు, లేకపోతే ఏ పని చేసినా అది సక్సెస్ అవటం లేదు, విజయం అవటం లేదు, విజయం సాధించలేకపోతున్నాము అని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. ఎప్పుడైతే మనకు అనిపిస్తుంటుందో అల్లా ఆగ్రహంగా ఉన్నాడా, కోపంగా ఉన్నాడని, ఎప్పుడైతే మనము రహస్యంగా ఏవైతే దాన ధర్మాలు చేస్తామో అవి అల్లా యొక్క కోపాన్ని చల్లబరుస్తాయి సోదరులారా. కాబట్టి మనము చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుషితమైపోకుండా దానిని పరిశుద్ధంగా ఉంచాలి.
అలాంటి పరిశుద్ధతనే అల్లా స్వీకరిస్తాడు. కాబట్టి దాన ధర్మాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండి. ప్రస్తుతం అయితే ప్రతి ఒక్కరు పెట్టేస్తున్నారు సోషల్ మీడియాలో, నేను ఈరోజు ఇంతమందికి ఇన్ని కిట్లు పంచాను, నేను ఇంతమందికి భోజనం ఇచ్చాను. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా సరైన విధానం కాదు. ఒకవేళ మీరు నిజంగా అల్లాని సంతృప్తి పరచడానికి దాన ధర్మాలు చేసి ఉంటే రహస్యంగా తీర్పు దినం రోజు అర్ష్ నీడలో ఉంటారు. ఆ తర్వాత ఏడో వ్యక్తి, చిట్ట చివరి వ్యక్తి ఎవరు? వరజులున్ జకరల్లాహ ఖాలియన్ ఫఫాజత్ ఐనా. ఎవరైతే ఒంటరిగా ఉన్నప్పుడు అల్లా యొక్క భయంతో, అల్లా యొక్క భీతితో తన కంట కన్నీళ్లు కారతాయో. అల్లాహు అక్బర్. మనం సమాజంలో చూస్తుంటాము, ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా విషయం చెప్పేటప్పుడు కొద్దిగా ఉద్వేగానికి లోనవుతూ ఉంటారు, కళ్ళలో నుంచి నీళ్లు వస్తుంటాయి. అందరూ చూస్తున్నప్పుడు కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు అల్లా యొక్క భయంతో, అల్లా నన్ను ప్రశ్నిస్తే నేను సమాధానం చెప్పగలనా అనే భీతితో మన కంట్లో నుంచి నీళ్లు రావాలి సోదరులారా. ఒంటరిగా ఉన్నప్పుడు అది ఏ సమయము, ఏ సమయమైనా అవ్వచ్చు, అది తహజ్జుద్ సమయం అవ్వచ్చు, లేకపోతే మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయం అవ్వచ్చు, లేదా మీరు మస్జిద్లో ఒంటరిగా ఉన్న సమయం, ఏ సమయమైనా ఒంటరిగా ఉన్న సమయంలో అల్లా యొక్క భీతితో మన కంట్లో నుంచి నీళ్లు రావాలి, కన్నీళ్లు కారాలి, కేవలం అల్లా భయంతో. కానీ మనం ఏం చేస్తున్నాము? ఒంటరిగా ఉన్నాము అంటే అల్లాకు దగ్గర అవడం పోయి అల్లాకి దూరం అయిపోతూ ఉన్నాము. ఒంటరిగా ఉన్నారు, ఏం చేయాలి? అల్లాకు దగ్గర అవ్వాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? మొబైల్ ఫోన్ తీసుకుంటాము, ఏవైతే అల్లా నిషేధించాడో, చెయ్యొద్దు అని ఆజ్ఞాపించాడో ఆ పనులన్నీ చేస్తుంటాము. అల్లాహ్ అంటే అల్లాకు దగ్గరయ్యే సమయాన్ని అల్లాకు దూరమయ్యే సమయంగా చేసుకుంటాము. మనకంటే దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారా? అవకాశం దొరికింది మనకి మన జీవితంలో, అల్లాకు దగ్గర అవ్వచ్చు, అర్ష్ యొక్క నీడలో ఉండొచ్చు. అలాంటి సమయాన్ని మనం ఏం చేస్తున్నాము? అనవసరంగా పనికిరానటువంటి విషయాలు, అనవసరమైన విషయాలు, అది ఫేస్బుక్లో అయినా వాట్సాప్లో అయినా, లేకపోతే ఒంటరిగా ఉన్నారు ఎవరికో ఫోన్ చేసి ఎలాంటి ఉపయోగం లేని మాటలు మాట్లాడుతున్నారు. అల్లాకి దగ్గరయ్యే అవకాశం ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఒకసారి పరిశీలన చేయండి, ప్రతిరోజు 24 గంటల సమయంలో నాకు ఒంటరిగా ఎంత సమయం దొరుకుతుంది, ఆ సమయాన్ని అల్లాకు దగ్గర అవడం కోసం ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు, ఈ విషయాన్ని కూడా మనము ఆచరించాము అంటే రేపు అర్ష్ నీడలో ఉండేటటువంటి మహాభాగ్యం మీకు నాకు మనందరికీ ఉంటుంది.